హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. అందరికీ మార్గశిర మాసం మొదటి లక్షవారం శుభాకాంక్షలు అండి. ఈ రోజు అయితే నేను ఫోర్కి అయితే లేచాను. నిన్న ఇంకేమీ తడిగుడ్లు పెట్టలేదు, బయటికి కడగలేదు కాబట్టి మొత్తం అయితే కడిగేసుకొని అన్నీ చేసేసి దీపం ఈరోజు పెట్టేసరికి అలా చూసుకునేటప్పటికి ఫైవ్ థర్టీ అయితే అయిపోయిందనమాట. ఫైవ్ థర్టీకి ఇంక దీపం స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఇంట్లో గబగబా దీపం పెట్టేసుకొని అమ్మవారికి హల్వా చేశాను. హల్వా చేసి అంటే ఏదో అంటే ఈ లక్షవారాల్లో ప్రతి లక్షవారం కూడా ఏదో ఒక ప్రసాదం చేసి పెడతాను. అంటే పెట్టింది పెట్టకుండా, మ్యాక్సిమం పెట్టింది పెట్టకుండా కొంచెం ఏదో ఒకటి మార్చి పెడతాను అనమాట. ఈ వారం అయితే ఫస్ట్ నిన్న నిన్నటి వీడియోలో కనుక చూస్తే మీకు తెలిసి ఉంటుంది కొంచెం నిన్న ఎంత పని అయిపోయిందని చెప్పేసి. అందుకని ఇంక అప్పటికప్పుడు ఏముంటుందని చెప్పేసి హల్వా అయితే చేస్తాను. నిన్న కూడా ఏమీ క్లీన్ చేయలేదు కదా, అన్నీ ఈరోజు క్లీన్ చేసి దీపం పెట్టుకునేటప్పటికి ఐదున్నర అయిపోయింది. ఫస్ట్ ఇంట్లో దీపం ఇలా పెట్టేసుకున్నానండి. కాకపోతే ఎప్పుడు కూడా నేను మార్చల్ లక్షవారాలు చేసిన ఏ పూజ చేసినా మాకు పైన స్పేస్ తక్కువ కాబట్టి సెపరేట్గా కింద పీట పెట్టుకొని అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ పూజ చేసుకుంటాను. కాకపోతే ఈరోజు ఏంటంటే కొన్ని సిచ్యు కొన్ని ఆటంకాల వల్ల నేను అది కింద పెట్టలేదు. కింద పెట్టకుండా ఆ పైనే కొంచెం గోమేధిక చక్రాలు ఇవన్నీ ఉండేవి కదండి, అవన్నీ తీసేసి అక్కడైతే దీపం పెట్టుకున్నాను. అలాగే ఇంకో విషయం అండి, ఈరోజు చాలా చాలా మంచి రెసిపీ కూడా చెప్పబోతున్నాను అనమాట. ఉల్లిపాయలు ఏమీ లేకుండా మార్చి లక్షవారాల పూట అలాంటప్పుడు మనకి ఉల్లిపాయలు ఏమి తినం కదా, అటువంటప్పుడు చక్కగా ఈ కర్రీ చేసుకుని తినొచ్చు. అది కూడా పది నిమిషాలు అంటే పది నిమిషాలు అయిపోద్ది, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ రోజు అయితే మొదటి లక్షవారం కదా, పూజ అయితే ఈ విధంగా హాల్ దేవుడి పై దేవుడి దగ్గర చేసేసుకున్నాను. అమ్మవారికి తాంబూలం పెట్టి పాలు అమ్ అంటే లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టింది కనుక ఖచ్చితంగా నేను లక్ష్మీదేవికి సంబంధించిన ఏ పూజ చేసినా సపరేట్గా పాలు పెడతాను. అంటే పాలుతో ఏ స్వీట్ ఐటెం చేసినా కూడా నేను పాలు అయితే పెడతాను అనమాట. అలాగే మరిగించి అవి మరగబెట్టి చల్లగా చేసి పంచదార కానీ బెల్లం కానీ వేసి పెడతాను అమ్మవారికి. అలాగే ఈరోజు అయితే హల్వా చేశాను. తాంబూలం సపరేట్గా పెట్టి వడపప్పు చలిమిడి పాలు పెట్టాను కాబట్టి పంచామృతం పెట్టలేదన్నమాట. ఒక వేరేగా అరటిపళ్ళు పెట్టాను. ఇంకెన్ని రకాల పళ్ళు పెట్టలేదు, ఒక రకం అరటిపళ్ళు తాంబూలం మళ్ళీ అరటిపళ్ళు పెట్టాను అంతేనండి. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఏంటి ఇంత ఉదయాన్నే దీపం ఎంత లేట్గా దీపం పెట్టావు అనుకోవద్దండి, ఉదయాన్నే దీపం పెట్టాను. కాకపోతే ఏంటంటే నేను దీపం పెట్టేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా పిల్లల క్యారేజీలు ఇంకా బోల్డ్ స్టోరీ ఉంది కదా అని చెప్పేసి నేనైతే అప్పుడు బయట అదంతా వీడియో తీయలేదన్నమాట. ఇగోండి ఈ సెంటర్లో ముగ్గు వేస్తాం కదా, అక్కడ దీపం పెట్టుకుంటాం ఉదయాన్నే. అలాగే ద్వారబంధాల దగ్గర తులసం దగ్గర పెట్టుకుంటాము. మార్గశిర లక్షవారం ఇలాగా జేగురుతో కనుక అలికి ముగ్గు పెడితే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంట. మా అమ్మ వాళ్ళు పల్లెటూరు అనమాట వాళ్ళది. వాళ్ళ పల్లెటూరు అయితే ముందు రోజు చక్కగా పేడతో అలికేస్తారు, పేడ మసితో అలికేస్తారు. అలి అలికేసి దానిపైన జేగురు చక్కగా నీట్గా వేస్తారండి. నేను వెళ్తే కనుక కంపల్సరీగా మీకు అది చూపిస్తాను ఎలా వేస్తారు ఏంటని. చాలా చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే మన నాకు అంత ఇది లేదు కాబట్టి, అంటే మనకు అంత సీన్ లేదు కాబట్టి వట్టి జేగురు దగ్గర జేగురు రాసేసి పిండితో ముగ్గు అయితే వేసేసుకున్నాను. కాకపోతే ఏంటంటే వీడియో అనేది దీపం దగ్గర దీపం అదే దేవుడి గుడిలోనే అవ్వచ్చు, ఇక్కడ అవ్వచ్చు, పిల్లలు వెళ్ళిన తర్వాత సగం అప్పుడు తీసాను, పిల్లలు వెళ్ళిన తర్వాత సగం తీసానండి. నాకు ఎందుకంటే టైం సెట్ అవ్వలేదన్నమాట. నేనైతే మార్గశిర లక్షవారం మొదటి వారం ఇలా పూజ చేసుకున్నానండి. అంటే ద్వారబంధానికి అటుకిలాగా కొంచెం జేగురు రాసుకొని చక్కగా అయితే పూజ చేసుకున్నాను. పైన దీపాలు ఏంటంటే ఫైవ్ థర్టీగా ఫైవ్ ఐదు పావుకు పెట్టాను. చక్కగా ఆరున్నర ఏడు వరకు చక్కగా కాలాయి. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో తెలియదు అనమాట. అమ్మవారికి కూడా ఇలా చామంతులతో దండ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా పువ్వులు అయితే మందార పూలు ఉంటే తీసుకుందును, కాకపోతే రాలేదు. నేను కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదండి. ఆల్రెడీ చామంతి పూలు అయితే ఉన్నాయి కదా చాలటు, మళ్ళీ వాడిపోతే పోతాయి ఊరు వెళ్తే అని చెప్పేసి తీసుకోలేదు. చూసారు దీపాలతో అంటే ఒట్టి దీపాలతో లైటింగ్ ఎలా ఉంది, నాకు ఇలా ఇష్టం అనమాట. చాలా చాలా బాగుంది కదా, మా దేవుడి గది నాకే దిష్టిలా అనిపిస్తుంది. ఇంకా మొదటి లక్షవారం రెగ్యులర్గా ఇలా పూజ అయితే ఇలా పూజ అయితే చేసుకుని పేరెంటాలు కూడా ఇలా సింపుల్గా దీపం ప్రతి లక్షవారం పెడతాను కదా, అలాగే దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ధూపం కూడా అంటే అన్నీ వేసేసాను, ధూపం ఒకటి మర్చిపోయాను అనమాట. గాయత్రి ధూప్ స్టిక్స్ పెట్టాను, కానీ పెద్దది వెలిగిస్తే కానీ నాకు తృప్తి అనిపించదు. పెద్దదైతే వెలిగించేసి చక్కగా అమ్మవారికి అయితే హారతి ఇచ్చేసానండి. అష్టోత్తరం చదువుకున్నాను. అంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, అతను వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు లక్ష్మీ అష్టకము అవన్నీ చదివాను తప్ప ఒక్క పూజ చేసినప్పుడు మాత్రం లక్ష్మీ అష్టోత్తరం అయితే చదివాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇలా నా మొదటి లక్షవారం మార్గశిర లక్షవారం పూజ అయితే ఇలా చేసుకున్నానండి. సింపుల్గా నీట్గా దేవుడు పళ్ళ పైన పెట్టాను. ఫస్ట్ ఏంటంటే నేను వాయిస్ ఎవరు డైరెక్ట్గా ఈ మధ్యన ఇస్తున్నాను కదా అలాగే ఇచ్చాను. కాకపోతే వేరే వాళ్ళు ఏంటంటే చాలా డిస్టర్బెన్స్ అనమాట. ఇదేంటి రంపాలతో ఏదో కోస్తున్నారు, కటింగ్ చేస్తున్నారు, అందుకని చెప్పేసి ఆ సౌండ్ ఎక్కువ వస్తుందని చెప్పేసి మ్యూట్లో పెట్టేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను. కాకపోతే నేను డైరెక్ట్గా మాట్లాడింది ఈ మధ్యన పెడుతున్నాను కాబట్టి అలా ట్రై చేద్దాం. అలా చేయడం వల్ల నాకు ఫాలోవర్స్ కూడా పెరిగారు, అందుకని ఇది బాగుంది కదా అని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే మా మొదటి మార్గశిర లక్షవారం పూజ అయితే ఇలా చేసుకున్నానండి. రెండో వారం అయితే ఇంకా అమ్మవారు నాకు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాను కాబట్టి జస్ట్ ఇదే ఆ రోజుకి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇది వీడియో తీసాను. ఇంకా అయినా ఎయిట్ ఎయిట్ అయినా కూడా చక్కగా దీపాలు అయితే కాలుతాయి. నెయ్యితో కదా నెమ్మదిగా కాలుతాయి, ఆయిల్ అయితే తొందరగా అయిపోతాయి. ఇంకా ఈరోజు అంటే నా దగ్గర గోమేధ చక్రాలు, తామర గింజలు, చిన్న చిట్టి గాజులు, రూపాయి బిళ్ళలు అవన్నీ అమ్మవారి దగ్గర ఎదురుగా ఉంచేదాన్ని. ఇప్పుడు ఏంటంటే కింద పెట్టడానికి నాకు వీలవ్వదు, అడ్డుగా అంటే వేరే సమస్య అడ్డు అడ్డు వస్తుందేమో అని చెప్పేసి మళ్ళీ ఆ పూజ పిల్లలు అది ఎత్తలేరు కదండి. పిల్లలు కానీ అతను కానీ ఎత్తడం కానీ తీయడం కానీ చేయలేరు. అందుకని చెప్పేసి దేవుడి పైనే ఇలా పూజ అయితే చేసేసుకున్నానండి సింపుల్గా. ఈ వారం అయితే అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు, ఎందుకంటే నేను ప్రతి పూజ కూడా కింద కూర్చొని చక్కగా నీట్గా అన్నీ చేసుకుంటాను. కాకపోతే ఇంకా తప్పని పరిస్థితుల్లో పైన అయితే పెట్టి చక్కగా ఇలా పూజ అయితే, అంటే పూజకి ఏమీ లోటు లేదు కానీ ఆ నిండుతనం ప్రత్యేకించి పూజ చేసిన ఫీలింగ్ అయితే రాలేదు. దేవుడి గుడిలోనే అన్నీ చేశాను కదా అనే ఫీలింగ్ అయితే వచ్చింది. మొత్తానికైతే ఏముందండి, మొదటి లక్షవారం మార్చి లక్షవారం పూజ అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత అతను కూడా రేషన్ ఇస్తున్నారనమాట. రేషన్కి అయితే వెళ్ళారు. అంటే ఈ మధ్యనైతే రేషన్ దగ్గర విపరీతంగా కొట్టించుకుంటున్నారు. ఎంత గట్టిగా అంటే అక్కడ ఎక్కడో కేకలేస్తే మా ఇంటికి వినిపిస్తుంది, అంత గట్టిగా కొట్టించుకుంటున్నారు. అతనికి అతనైతే అక్కడికి వెళ్ళారు. టిఫిన్ అంటే ఈ రోజు నేను ఏం చేయలేదండి. ఎందుకు అంటే ఉల్లిపాయలు తిన్ను, ఉల్లిపాయలు తిన్న ఏం టిఫిన్ ఏమి ఉంటుంది, ఉప్మా అనమాట. ఉప్మా అతను తినరు. అందుకే చెప్పాను చక్కగా బయటికి వెళ్ళి వేడివేడిగా ఇడ్లీ దోశ చట్నీ ఏది కంటే తిను, నేనైతే ఏం చేయను అంటే ఏం నువ్వేం తినవా అని అడిగారు. కాకపోతే ఏంటంటే నేను పూజలు ఏదైనా చేస్తే కనుక మార్నింగ్ పూట టిఫిన్ ఏది చెయ్యను చెయ్యను ఉంటే చేస్తాను, ప్రత్యేకించి చేసి టిఫిన్ చేస్తాననేమి ఉండదు అనమాట. మ్యాక్సిమం మానేస్తాను, ఒంటి పూట లెక్క ఉంటాను. ఉదయం టిఫిన్ మానేస్తాను. మధ్యాహ్నం ఒకవేళ ఈరోజు హల్వా చేశాను కదా, దీపాలు ఒకవేళ కొండెక్కిపోతే ఆ ప్రసాదం తినేస్తాను అంతే. మధ్యాహ్నం అన్నం తింటాను, నైట్ టిఫిన్ ఏదో చేస్తాను, అలా చేసుకుంటాను తప్ప ప్రత్యేకించి అయితే చేసుకోను. ఇంకా అమ్మవారి పూజ అయితే ఇలా అయిపోయిందండి. ఈసారికి అయితే ఈ అమ్మవారి పూజ కనుక ఇలా సింపుల్గా ఇలా చేసుకోవడం అండి. ఎలా అంటే నేను చిట్టి గాజులకి చామంతి పూలు పెట్టి దండలా సెట్ చేసేసాను. అంటే అమ్మవారు ఎప్పుడు కూడా మా దేవుడి గుడిలో అమ్మవారికి చిట్టి గాజుల దండ ఉంటుంది, దానికి పువ్వులు చామంతి పూలు అలా గుచ్చేసాను. కామాక్షి దీపం పెట్టాను. అలాగే ముందు చెప్పాను కదా, తాంబూలం, పాలతో చేసిన స్వీటు, పాలు, మళ్ళీ ఇంకేంటి పెట్టాను, వడపప్పు, చలిమిడి, అంతేనండి. ఈ ప్రసాదాలతో అమ్మవారు సింపుల్గా పూజ చేసుకొని నేను ఒక సైడ్న ఒక చిన్న తమలపాకు పెట్టి దానిపైన అమ్మవారికి ఏంటంటే నూట ఎనిమిది మంత్రాలు అయితే చదివి పూజ అయితే చేసుకున్నాండి. మొత్తం ఎటోలు అయితే తెలిపారు. అంటే ఉదయం నుంచి మనం అంతా రన్నింగ్ రేస్ చేస్తాం కాబట్టి కాసేపు అయితే ప్రశాంతంగా కూర్చుంటేనే అనమాట. అంటే అతను పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు పావుగంట అయితే కూర్చుని సెల్ అయితే ఫస్ట్ గెలుకుతాను. సెల్ చూడందే మనకి తృప్తి ఉండదు. ఇన్ కేస్ నేను వంట చేస్తూ కూడా అప్పుడప్పుడు సెల్ చూస్తాను. మిషన్ కుట్టినప్పుడు కూడా చిన్న చిన్న వీడియోలు కానీ షార్ట్స్ కానీ ఎడిట్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సెల్ పిచ్చని కాదు, ఏదో ఒకటి అప్డేట్లో యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ చిన్న చిన్న వీడియోస్ అయితే పెడతాను కాబట్టి. అయితే మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను మార్గశిర మాసం స్పెషల్ కర్రీస్ అని చెప్పేసి. కర్రీస్ అన్ను ఈ కర్రీ అనమాట, ఎందుకంటే ఒకటే చేశాను కాబట్టి. ఏంటి అంటే అరటికాయతో చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోద్దండి, ఎక్కువ ప్రాసెస్ ఉండదు, చాలా ఫాస్ట్గా. మన మార్గశిర మాసంలో మార్గశిర మాసంలో ఏంటంటే మార్గశిర మాసంలో లక్షవారం రోజు ఉల్లిపాయ తినం, వెల్లుల్లి తినం కాబట్టి అటువంటి వాళ్ళకైతే కూర చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ అంతా ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, పండు పచ్చిమిర్చి నేను వేసాను. మీకు కావాలనుకో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే బాగా పండిన పచ్చిమిర్చి అయితే వేసాను. బాగా వేపుకోవాలండి. మీకు ఇంకా లేదు ఇంకా మార్గశిర లక్షణం కొంత ఆయిల్ కూడా తినరు, ఒత్తి నెయ్యితో తింటారు. ఒక్క నెయ్యితో తిన్న వాళ్ళైతే కనుక ఆవాలు మానేసి మిగతావన్నీ వేసేసుకోవడమే. ఆవాలు ఆయిల్తో సమానం కాబట్టి చాలామంది అయితే తినరు. ఆ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత దీనికి మెయిన్ కావాల్సింది ఏంటంటే అల్లం. మీకు ముక్కలుగా కావాలంటే ముక్కలు వేసుకోవచ్చు, దంచి వేసుకోవాలంటే దంచి వేసుకోవచ్చు. నేనైతే ఇలా దంచి వేసుకున్నాను. ఈ పోపు అంతా బాగా వేగిపోవాలండి. ఈ పోపు వేగిన దానిలో కూర టేస్ట్ అనేది ఉంటుంది అనమాట.
కూర బాగా వేగిన తర్వాత అరటికాయ ముక్కలు అనేది వేసుకోవాలి. ఇది మళ్ళీ చెప్తున్నానండి, ఈ కూర మాకు తెలుసులే సంధ్యాను చెప్పడం ఏంటని అనుకోవద్దు, తెలియని వాళ్ళ కోసం అని అనమాట. అంటే తెలియని వాళ్ళ కోసం ఈ కర్రీ ప్రిపేర్ చేసి పెడుతున్నాను. ఉల్లి వెల్లుల్లి ఏమీ లేకుండా ఈ కర్రీ చేసుకుంటే కనుక మనకి పూజలు చేసేటప్పుడు చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. అంటే ఎక్కువగా ఆయిల్ ఉండదు, ఎక్కువ కారం ఉండదు, అందుకు చాలా మంచిది మనకి ఒంటికి కూడా. ఇది ఏంటంటే బాగా వేసుకు అరటికాయ వేసుకున్న తర్వాత బాగా మరొకసారి కలిపి, మీకు వీలైతే ఇప్పుడే సాల్ట్ వేసుకోండి, లేదు అంటే కాసేపు ఆగి వేసుకున్నా పర్వాలేదు. నేనైతే కొంచెం సాల్ట్ వేసి మరొకసారి కలిపి మూత పెట్టేస్తాను ఎప్పుడు కూడా. ఇగోండి, అలా మూత పెట్టుకుంటే కనుక ముక్క అనేది సాల్ట్ వేసి మూత పెట్టుకున్న ముక్క అనేది చక్కగా ఉడికిపోతుంది. చూసారా, చక్కగా ఉడికిపోయింది. అంతేనండి, సింపుల్గా తయారైపోతుంది. మీకు కావాలనుకుంటే పసుపు కూడా వేసుకోవచ్చు. నేనైతే పసుపు ఏం వేయట్లేదు. చాలా చాలా బాగుంటుంది కర్రీ అనమాట. మనం ఈ కర్రీని ఉత్తి అన్నంలో కలుపుకొని తినేయొచ్చు, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మార్సిల్ లక్షవారాలకు కానీ, అదే ఉల్లి వెల్లుల్లి లేని వాళ్ళకైతే తిన్న వాళ్ళకి ఈ కూర చాలా అంటే చాలా బాగుంటుంది. అరటికాయ అరటికాయలోనే ఇంకేంటంటే ఈ పోపు వేసేటప్పుడు మీకు కావాలనుకుంటే మినపగుళ్ళు కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ నేను మినపగుళ్ళు వేయలేదు. అలాగే ఈ కూరతో పాటు ఈరోజు మా ఇంట్లో ఏంటంటే కాలీఫ్లవర్ కుర్మా కూడా చేశాను అనమాట. కాలీఫ్లవర్ కుర్మా టమాటా టమాటా కలిపి కుర్మాలా చేశాను, అదొకటి. ఇంకా మధ్యాహ్నం అతను లంచ్లోకి అయితే వచ్చేసి లంచ్కి అయితే వచ్చేసారండి. అతనికి రోజు డైలీ ఎలా ఫుడ్ ఎలా పెడతాను ఏంటనేది ఈ వ్లాగ్లో చెప్తాను అనమాట. వెజ్ అయితే ఒకలా ఉంటుంది, నాన్ వెజ్ అయితే ఒకలా ఉంటుంది. ఫస్ట్ అంటే ఈరోజు వెజ్ కాబట్టి కాస్తంత నెయ్యి వేసి కంపల్సరీగా పొడి అన్నం అంటే అంటే కందిపొడి అవ్వచ్చు, పెసరపొడి అవ్వచ్చు, లేదా కరివేపాకు పొడి, ధనియాల పొడి, ఏదైనా కంపల్సరీగా పొడి అయితే మనిషి ఖచ్చితంగా ఉండాలండి. నేనేంటంటే అన్నీ ఎవరెవరు ఒక్కొక్కటి ఎవరు తీసుకెళ్తారని చెప్పేసి కంచంలో సెపరేట్గా అతను ఎంతైతే అన్నం తింటారో అంత అన్నాన్ని కొంచెం సెపరేట్ చేసి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి పొడి అయితే వేసేస్తాను. వేసి పక్కన ఏవైతే కర్రీస్ చేశాను కదండి, అరటికాయ కర్రీ వేసాను, అలాగే కాలీఫ్లవర్ కుర్మా కూడా వేసాను. ఇది కాక ఇంకా ఈ కర్రీస్ నచ్చుతాయి కాబట్టి అప్పడాలు వడియాలు ఏవి అవసరం లేదు. నచ్చకపోతే ఖచ్చితంగా అప్పడాలు వడియాలు అయితే ఆ మనిషికి అయితే అతనికైతే కావాలి. ఇవి నచ్చుతాయి కాబట్టి నేను ఇంకైతే అప్పడాలు వడియాలు వేపలేదు. అతనికి నా ఫుడ్ విషయంలో ఇలా ఉండాలి అన్నమాట, అంటే కాంప్రమైజ్ కొంచెం తక్కువ ఇలా ఉండాలి. ఇంకా ఫుడ్ అయితే అతనికి ఇచ్చేసానండి. ఈరోజు ఇంట్లో వేరే వేరే పని ఉంటే చెప్పాను కదా నేను బ్లౌజ్ అయితే చెడగొట్టానని, అది ఇప్పుడు ఫినిష్ చేసేసాను. పిల్లల్ని అంటే అన్ని మళ్ళీ రీమోడల్ చేసుకుని మళ్ళీ కుట్టాను ఇదంతా. ఇంకో కాలర్ ఒకటే బ్యాలెన్స్, పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి ఆ కాలర్ అయితే సెట్ చేస్తాను. అదంతా అంటే మొత్తం మళ్ళీ బ్లౌజ్ కుట్టినట్టు అయ్యిందిలేండి. మొత్తంగా నిన్నంతా ఓపెన్ చేసి మళ్ళీ ఈరోజు అంతా జాయిన్ చేసి సగం సగం అయితే అన్ని కుట్టినట్టే చేసేసాను. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత పప్పు నానబెట్టాను. పప్పు రుబ్బేసి ఇంట్లో దీపం అది పెట్టేసి వీలైతే ఈరోజు ఎలాగైనా ఈ కాలర్ అయితే ఫినిషింగ్ చేసేస్తాను. రేపు మీకు చూపిస్తాను అనమాట. ఎందుకంటే టైం నాకు సెవెన్ కల్లా వీడియో పోస్ట్ చేసేయాలి కాబట్టి.
రేపు ఎలా వచ్చింది ఏంటి, ఫినిషింగ్ ఎలా ఉంది ఏంటని రేపు బ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇదండి ఈ రోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ అనమాట. మార్గశిర లక్షవారం మొదటి లక్షవారం లక్ష్మీదేవి పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాను. అలాగే ఉల్లి వెల్లుల్లి లేకుండా చాలా సింపుల్గా అరటికాయ ఫ్రై కర్రీ చేశాను అనమాట. ఎంతంటే పది నిమిషాలు మనకు అయిపోతుంది కర్రీ, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దీంతో పాటు కార్తీక మాసంలో మార్గశిర మాసంలో చుట్టాలు ఎవరు వస్తే కనుక ఇటువంటి రెసిపీ పెట్టేసి, అలాగే మన వంకాయ జనుములు పెట్టేసి మనం కొబ్బరి పచ్చడి చేసుకుంటే చాలు, వాళ్ళకి మర్యాద కూడా అయిపోద్ది అనమాట. సింపుల్గా మర్యాద కూడా అయిపోతుంది. ఉల్లిపాయలు ఏది తినని రోజు. ఇది నా డైలీ రొటీన్ బ్లాగ్. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.